పేరు?
నా పేరు రవి, నా దుగ్గిరాల మండలం పెనుముల గ్రామం, గుంటూరు జిల్లా.
ఏ ఊరు బాబాయ్ మాది? గుంటూరు జిల్లా. ఏం చేస్తుంటారు మీరు?
నేను technician, Electronics and electricals.
technician. Electronics. Okay. సరే బాబాయ్, మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు, ఐదేళ్ళు పూర్తి అయిపో వస్తుంది. ఆయన ప్రతి రంగాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాను నేను, ఈరోజు ఎన్నో లక్షల కోట్ల పెట్టుబడులు కూడా ఆమోదం తెలిపాము, విదేశాలు వెళ్ళొచ్చామని చెప్పి IT minister గారు మాట్లాడడం కానీ ఇవన్నీ చూసాం మనం. మరి ఈరోజు ఎలా ఉంది అసలు రాష్ట్ర అభివృద్ధి గురించి ఏం చెప్తారా?
ఈ మినిస్టర్లు అందరూ వాడు చెప్పిందే చేస్తారండి. వాళ్ళకి సొంతగా అసలు నా పదవి ఏంది, నా శాఖ ఏంది, శాఖ కింద సంబంధించిన పనులు ఏం చేయాలి, శాఖలో ఎన్ని విభాగాలు ఉండి, భాగాలకి ఎంతమంది మరి పిఎస్లు ఉంటారు, వాడు సెక్రటరీలు ఉంటాడు, పిఏలు ఉంటారు, ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరితో సంబంధం లేదు. అసలు మెయిన్ ముఖ్యమంత్రే దారాలు కట్టుకొని వెళ్తుంటే బయటకు వచ్చి ఏం చేస్తాడు? ఇంకా అసలు ముఖ్యమంత్రి అనేవాడు బయటికి రావాలి, Chandrababu లాగా మగోళ్ళలాగా బయటకు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. Chandrababu పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా రాష్ట్రం కోసం పాకులాడాడు Chandrababu. ప్రజల్లో తిరుగుతున్నాడు, ప్రజల్లో మమేకం అవుతున్నాడు, ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నాడు. ఈ అదవేమో డేరాలు కట్టుకొని తిరుగుతున్నా, ఇటు జనాల్లోకి వస్తే కదా సమస్యలు తెలుసుకోవటానికి. ఆడెవడో మాట్లాడతాడు, వాడు మాట్లాడి తీసుకుంటాడు, ఏదో ఒక పథకం పెడతాడు, ఒక మూల ఇంప్లిమెంట్ చేస్తాడు, రాష్ట్రం మొత్తం చేశానంటాడు. అది రాజ్య రాజనీతి.
అంటే ఎక్కడ మధ్యలో మధ్యవర్తులు లేకుండా పెత్తందారులు అవినీతి జరగకుండా అకౌంట్లు వేస్తున్నాను, ఈరోజు బటన్ నొక్కి వందలాది బటన్లు నొక్కుతున్నాను అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన.
అమ్మఒడి పద్దెనిమిది వేలు అంటే పర్సన్కి ఎంత చేరుతున్నాయి? పదహారు వేలు చేరుతున్నాయి. రెండు వేలు ఇటు వెళ్తున్నాయి. మళ్ళీ రెండో సంవత్సరం వచ్చేసి పదమూడు వేలు వచ్చినాయి. మళ్ళీ దానిలో రెండు వేలు పోతున్నాయి. ఈ రెండు వేలు ఎడకపోతున్నాయి. అంతా దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటున్నారండి వీళ్ళు. దొంగే దొంగని పరిగెత్తినట్టు చేస్తున్నాడు తప్ప అసలు మంచోడు ఒక్కడు లేడు. వీళ్ళంతా ఎదవనా కొడుకులు, పెట్టపోకుల మీద తిరిగే వాళ్ళని తీసుకొచ్చి మంత్రులు చేశారు. వాళ్ళకి రాష్ట్ర పరిపాలన ఏం తెలుసుద్ది?
అంటే ఇంతమంది సలహాదారులను పెట్టుకున్నారు ఒక పక్కన నలభై మందిని సలహాదారు.
అంతా రెడ్లను పెట్టుకోవాలి కదా. ఏదో ఒక పదవి సృష్టించడం, ఒక రెడ్డికి ఒక పదవి ఇవ్వటం, వాళ్ళు రెడ్లే కావాలి. కింద నుంచి పైదాకా ఏది వచ్చినా సరి చేసుకునే విధానంలో ఉంటారు వాళ్ళు.
అంటే మరి గతంలో Chandrababu నాయుడు ఒక సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాడు, ఈరోజు వాళ్ళే పెత్తందారులాగా తిరుగుతున్నారు రాష్ట్రం మొత్తం మీద, సినిమాలు చేసుకున్న వ్యాపారం చేసినా వాళ్ళే ఉన్నారని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు మరి?
దొంగే దొంగ అంటే ఇంక ఏం చెబుతామండి బాబు? దొంగే దొంగని పరిగెత్తుంటే మరి వాడేమంటే మనం పరిగెత్తున్నాం. మా ఊళ్ళో ఇదివరకు సమస్యలు జరిగాయి. ఇంటికి ఒక నువ్వు పెడతాడు, వాడు నువ్వు పెట్టాడని ఇచ్చి ఇంట్లోనే కేకలు పెడతాడు వాడు. ఏది నిప్పు పెట్టినాడు ఇంటి దగ్గరికి వెళ్ళి కేకలు పెడుతుంటాడు, అరే నీ ఇల్లు తగలబడుతుందిరా అని. పెట్టొచ్చింది ఈడే. మరి ఇంకా అలాంటప్పుడు నిజం అట్లా బయటకు వచ్చింది? వీళ్ళంతా ఏ క్లాస్ చదవలయ్యా, నెంబర్ వన్ ఏ క్లాస్ చదివి వీళ్ళు దేనికైనా రెడీ. ఇక అయిపోయింది సీను, ఇంక చేయగలిగింది ఏం లేదు.
మరి దళితులందరికీ నేను మేనమామని అని చెప్తున్నాడు ఈ రోజున. అందుకే విజయవాడలో నడిబొడ్డున విగ్రహం, అంబేద్కర్ విగ్రహం కూడా నేను ఆవిష్కరించానని చెప్తున్నాడు ఈ రోజున.
అక్కడ ముప్పై ముప్పై ఎకరాలు స కేటాయిస్తే ఆడబెట్టాల్సింది పోయి ఏడబెడితే జనాలు పర్యావరణానికి ఎంత ఇబ్బంది జరుగుతుంది. ఏదైనా కమ్యూనల్ మీటింగ్ పెట్టుకోవాలి, ఏదన్నా జనాన్ని పిలుపుకోవాలి, ఏదన్నా నాయకుడు రావాలంటే ఆ బంగా అది గ్రౌండ్ మొత్తం పెట్టేశాడు. ఇంకెవడొస్తాడు ఆడికి?
ఏ వచ్చే పథకాలన్నీ మొత్తం పథకాలు నిర్వీర్యం చేసి ఎస్సీలకి మీకు బొమ్మ అయితే సరిపోయిందా? అంబేద్కర్ మా మనసులో ఉండాడు, ఆడు చేస్తే మాకు రాదు, మా మనసులో ఉండాడు, మేము దానికే కోసమే ఉండాం, దానికే సస్తానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఆయన వేసి బొమ్మ వేసినంతవల్ల మాకు ఒరిగేదేమి లేదు. బొమ్మలు ప్రతి గ్రామంలో బొమ్మ ఉంది, ఆ బొమ్మ మీద ఎన్నో కోట్లు బిల్లు చేసి వాడు స్వాహా చేసుకోవటమే తప్ప దీనివల్ల కొంతమంది బాగుపడతాయి. ఒక్కొక్క కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు ఒక్కొక్కడు బాగుపడతాడయా. వైఎస్ఆర్సీపీలో అంతా అయిపోవచ్చింది కదా, ఇంకేదైనా బ్యాలెన్స్ ఉంటే సరి చేసుకుంటారు అంతే.
హ్మ్. అంటే ఇక్కడ ఎస్సీలకి దాదాపు మంచి చేశాను, అందుకే ఈరోజు మంత్రి పదవి ఇచ్చాను అని చెప్పి మేరుగు నాగార్జున గారు కూడా ఎంతో మంచి చేస్తున్నాడు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు ఈ రోజున. ఏం చెప్తారు మరి?
మేరుగు నాగార్జునకి ఏం తెలుసుద్ది? జనాల్లోకి రావాలి, జనాల సమస్యలు తెలుసుకోవాలి. ఆయన నాగార్జున యూనివర్సిటీలో పిహెచ్డి చేశాడు, పార్టీలో తిరిగాడు, పదవి ఇచ్చారు. మాకులాగా జనాల్లోకి వచ్చి ప్రతి సమస్యను ఎదుర్కొని ప్రతి ఒక్కరితో మాట్లాడి వాటి వాటి ఏంటని తెలుసుకొని ముందుకు నడిపించినాడు నిజమైన నాయకుడు. కానీ అక్కడేడో ఉండి ఆడి గొప్పల కోసం ఈడేదో డప్పు కొడితే సుఖమే ఉంది, అది వేస్ట్.
అదే. అంటే మొన్నటి వరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న కేశినేని నాని గారు బయటకు వచ్చి చాలా ఆరోపణలు చేశారు. Chandrababu నాయుడు పచ్చి మోసగాడని నాకు ఇప్పుడే తెలిసింది. ఈరోజు ఏం చేసినా తన సీట్లు అమ్ముకుంటున్నాడు, పార్టీ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాడు కానీ ప్రజల కోసం పట్టించుకోలేదు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఈ అమరావతిని వ్యాపారంగా మార్చుకున్నాడు అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు ఆయన. ఏం చెప్తారు?
కేశినేని నాని అంటే పదవి నా పదవికి రాలేదు, పదవి రానోడు పదే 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 మాట్లాడతాడు తప్పులు. ఎందుకంటే ఆడి దగ్గర మార్కులు కొట్టేస్తే మళ్ళీ వీడికైనా అవకాశం వచ్చిందని. ఇవన్నీ రాజకీయాలు నలభై సంవత్సరాలు మేము చూస్తున్నాము. ఇటువంటి కేశినేని నానిలు చాలా మంది అయిపోయారు. ఎన్టీఆర్ కాడ నుంచి మేము లైన్లో ఉన్నాము. ఇదంతా వేస్ట్ మ్యాటర్ అమ్మా. అవకాశం ఉన్నంత వరకు స్వచ్ఛందంగా పార్టీకి పనిచేసి ప్రజలకి అంతో కింతో న్యాయం చేసినాడు Chandrababu. దాని తర్వాత ఇప్పుడు లోకేష్ బాబు వచ్చాడు, ఆయనతో ఆయన అడుగుజాడలో నడుస్తున్నాడు, చేస్తున్నాడు. అధికారంలో ఉన్నా లేకపోయినా ఎక్కడైతే సమస్య వచ్చిందో ఆడికి వెళ్తున్నాడు, సమస్య తీరుస్తున్నాడు, ప్రజల దాహాన్ని తీరుస్తున్నాడు, ఆకలిని తీరుస్తున్నాడు, అన్ని విధాలు ఉపయోగపడుతున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ మేము లోకేష్ బాబుని గెలిపించి తీరుతాం. తర్వాత మీతో మాట్లాడతాం.
అంటే బాబాయ్ ఒక్క నిమిషం, గ్రామ స్థాయిలో ఏమన్నా అభివృద్ధి చేశారా ఈ నాలుగున్నర ఏళ్ళ నుంచి కూడా ఈ ప్రభుత్వంలో అసలు?
ఎవరు ఈ ప్రభుత్వం అభివృద్ధి ఏం లేదు. ఇసుక లోడు వెళ్తూ ఉంటే వెనకమాల ఇటు చూస్తూ ఉంటాం మేము. ఇసుక ఆడ నుంచి వస్తుందో ఎటు వెళ్తుందో తెలీదు. మాకు సామాన్యులకు మాత్రం ఏది అందుబాటులో లేదయ్యా. సామాన్యులు పొట్టగొట్టినాడు జగన్మోహన్ రెడ్డి.
అంటే ఎందుకు ఇప్పుడు ఇన్ని టిప్పర్లు తిరుగు లారీలు తిరుగుతున్నాయి అని అంటున్నారు కదా, మరి ఇంకా అందుబాటులో రాలేదు ఇసుక?
ఆయా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఇసుక సప్లై చేశారు.
గతంలోనే వరద వచ్చింది.
పెనుమూలు దుగ్గిరాలకి పదమూడు వందలకి వచ్చింది ట్రాక్టరు, ఇప్పుడు ఎంత ఐదు వేల రూపాయలు. ఎవరు తింటున్నాడు ఇదంతా? అందరూ శాకాహారులే, రొయ్యల ముళ్ళు ఎక్కడికి పోయా అని అందరు శాకాహారులాగా నటన చేస్తారు అంతే. నటన అయినా కూడా జరుగుతుందంతా పచ్చి మోసం.
అదే
అసలు అన్యాయం చేస్తుంది పేదల్ని, మధ్యతరగతి వాడిని, పేదల్ని. హై లెవెల్ వాడు ఎప్పుడు నష్టపోడు.
మరి నేను సిద్ధం అని అంటూ సవాల్ చేస్తున్నారు, నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తాను.
సిద్ధమే, సిద్ధంగా ఉండారు వీళ్ళు, ఇంటి సిద్ధంగా ఉండారయ్యా. సిద్ధం అంటే అదే సిద్ధం. దేనికి వీళ్ళు సిద్ధం? రమ్మని చూసుకున్నా ఇక లైన్ క్లియర్ అవుతుంది. ఇంకా డెబ్బై రోజుల కన్నా లేదు ఎలక్షను. మేము సిద్ధంగానే ఉండం.
ఓట్లకు వచ్చినప్పుడు కొడతాం పల్లెల్లో.
అంటే ఒక్కడిని ఒక్కడిని ఎదుర్కోవడానికి ఇంతమంది కలిసి వస్తున్నారా అని అంటున్నాడు ఆయన.
ఎవరిని?
జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి ఇంతమంది కలిసి వస్తున్నారా ఒక్కడిని కొట్టడానికి అని చెప్పి.
ఆయన ఎంతమంది లేరా? నూట డెబ్బై రెండు మంది, నూట డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అంటున్నాడుగా. ఆయనకి ఎంతమంది లేరా? ఊరికొకడు పల్లికొకడు మొత్తం రౌడీలేగా, ఏడబడ్డ రౌడీలే. నా కొడుకులు కూరలు కట్ అయిపోయినాయి, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక సందులు ఎత్తుకుంటున్నారు. ఏం లేదు, మీరు ఏ క్లాస్ ఉండిద్ది గవర్నమెంట్ వచ్చే Chandrababu నాయుడే, అప్పుడు తీస్తాం తాట.